ఆనందము, ఆనందం బ్రహ్మానందం. మన వాళ్ళు పెద్దవాళ్ళ ఇంట్లో పాటలు పాడుతూ ఉంటారు చూడండి, ఆనందం బ్రహ్మానందం, బాలకృష్ణుని లీలలుగాంచిన భక్తకోటికి పరమానందం, అదే బ్రహ్మానందము. ఈ ఆనందము అనేది రెండు రకాలుగా ఉంటుందర్రా. మొట్టమొదటిదేమో లౌకికమైనటువంటి ఆనందం, ఇదే క్షణికమైనటువంటి ఆనందము, తాత్కాలిక ఆనందము అని అంటారు. రెండవది వచ్చి శాశ్వతమైనటువంటి ఆనందము, శాశ్వతమైనటువంటి ఆనందం. ఈ రెండింటిలోనూ ఏ ఆనందం కావాలి అంటే రెండవది కావాలి, అంతేగాని మొదటిది కాదు. కానీ జీవితంలో ఈ లౌకికమైన ఆనందం కూడా కావాలి. మానవుడు సుఖంగా తన యొక్క జీవితాన్ని వెళ్ళబుచ్చాలి అంటే లౌకికమైనటువంటి ఆనందం కావాలి. లౌకికమైనటువంటి ఆనందం ఎలా వస్తుంది? నా జీవితం విలువైనటువంటిది, ఆ జీవితాన్ని నేను పాడు చేసుకోకూడదు, పాడు చేసుకోను అనే నిర్ణయం ప్రతివాడు కూడా తీసుకోవాలి ముందు. నీ జీవితం చాలా గొప్పది, ఆ గొప్పదైనటువంటి జీవితాన్ని నువ్వు నిలబెట్టుకోవాలి. నీ జీవితాన్ని నువ్వు నిలబెట్టుకోవాలి. ఏం చేయాలి నిలబెట్టుకోవాలి అంటే, నువ్వు ఒక్క విషయం తెలుసుకోవాలి ముందు. నీ జీవితం విలువైనది అనే మాట నువ్వు తెలుసుకోవాలి. ఒక్క మాట చూడండి, ఇక్కడ ఒక బంగారు నాణ్యం. ఈ బంగారు నాణ్యం నీ జేబులో ఉంది, దానికి ఎంత విలువ ఉంది? ఓకే, ఇప్పుడు ఇదే బంగారు నాణ్యం రోడ్డు మీద ఎక్కడో పడిపోయి నీకు దొరికింది, దాని విలువ ఎంత? ఓకే, ఇప్పుడు ఇదే బంగారు నాణ్యం ఒక అసహ్యకరమైనటువంటి చోట ఒక పెంట దిబ్బలో దొరికింది, అశుద్ధంలో దొరికింది ఈ బంగారు నాణ్యం. దాని విలువ ఎంత? నీ జేబులో ఉన్నటువంటి బంగారు నాణ్యానికి, రోడ్డు మీద దొరికినటువంటి బంగారు నాణ్యానికి, అశుద్ధంలో ఉన్నటువంటి బంగారు నాణ్యానికి మూడింటికి కూడా ఒకే విలువ ఉంటుంది. అంతేగాని దాని విలువ ఎక్కువ, దీని విలువ తక్కువ ఏమీ కాదు. అది ఉన్నటువంటి ప్రదేశాన్ని బట్టి కాదు దానికి వచ్చే విలువ.
దాని ఒరిజినల్గా ఉన్నటువంటి వాల్యూ, ఇంట్రెన్సిక్ వాల్యూ అంటారు చూడండి, దానికి ఒరిజినల్గా ఉన్నటువంటి విలువ అది. కాబట్టి ఎక్కడ ఉన్నప్పటికీ కూడా బంగారం విలువ బంగారమే. అందుకే మనకు సామెత చెప్పారు, ఒక మంచి వాక్యం కానీ సద్గుణవతి అయినటువంటి ఒక ఆడపిల్ల కానీ ఒక మంచి పుష్పం కానీ అవి దొరికినప్పుడు వాటిని నిర్భయంగా నిస్సంకోచంగా తీసుకోవాలి, ఇందులో తప్పు లేదు అని చెప్పాడు. ఎక్కడ దొరికినా సరే. ఒక మంచి వాక్యం ఉంది, అది హిందూ మతంలో, హిందూ ధర్మంలో, మన హిందూ శాస్త్రాల్లో దొరకవచ్చు, క్రైస్తవంలో దొరకవచ్చు, ఇస్లాంలో దొరకవచ్చు, ప్రపంచంలో ఉన్నటువంటి ఏ భాషలో అయినా ఉండొచ్చు అది. దాన్ని మనం తప్పనిసరిగా స్వీకరిస్తాం. ఎందుకనంటే అది పది మందికి ఉపయోగించేటటువంటిది కాబట్టి. అలాగే సద్గుణవతి అయినటువంటి ఆడపిల్ల, ఆ పిల్ల ఎక్కడ పుట్టింది అనేటటువంటిది అక్కర్లేదు మనకి. సద్గుణవతి అయినటువంటి పిల్ల ఆవిడ యొక్క జన్మం కానీ లేకపోతే కులగోత్రాలు కానీ తల్లిదండ్రులు కానీ ఇవి ఏవి చూడవలసిన అవసరం లేదు. ఆ పిల్ల గుణవతి కనుక అయినట్లయితే నిరభ్యంతరంగా మీరు ఆ పిల్లని తెచ్చుకుని మీ ఇంటికి కోడలుగా చేసుకోవచ్చు. ధర్మశాస్త్రం చెప్తుంది అన్నమాట. ఎలాగా అంటే పద్మము ఎక్కడ ఉంటుందండి? బురదలో ఉంటుంది. పద్మాలు ఎక్కడ ఉంటాయి? బురదలో ఉంటాయి. బురదలో ఉన్నాయి కదా అని చెప్పేసి పద్మాన్ని మనం స్వీకరించకుండా వదిలేస్తామా? లేదు. అదే ఒక వజ్రం ఎక్కడో పెంట దిబ్బలో ఉన్నది కదా అని చెప్పేసి దాన్ని అవతల పారేస్తామా? ఏం లేదు. చేతులు పెట్టి అంతా కెలికి అందులోంచి ఆ వజ్రాన్ని తీసుకుని దాన్ని కడుక్కుని తుడుచుకుని కళ్ళకు అద్దుకుని జేబులో వేసుకుని ఇంటికి వస్తాం. ఎందుకంటే దానికి ఉన్నటువంటి విలువ, దానికి ఉన్న విలువ అది. ఈ విషయాన్ని అలాగే నీ జీవితానికి కూడా, నీ జీవితం తక్కువ విలువైనటువంటిది కాదు. ముందు నీ జీవితానికి ఉన్న విలువ అనేది తెలుసుకో. నీ జీవితం చాలా విలువైంది కాబట్టి ఈ జీవితాన్ని సుఖంగా జీవింపజేయి. సుఖంగా ఉండాలి అంటే నీకు ఆనందము, సుఖము, ఆనందము అనేది కావాలి. ఈ ఆనందము అనేది ఎక్కడ ఉంటుంది? అవతల వస్తువుల్లో కాదు, నీ యొక్క బుర్రలో ఉంటుంది ఆనందము అనేటటువంటిది.
నీ యొక్క బుర్రలో ఉంటుంది, నీ మెదడులో ఉంటుంది, నీ మనస్సులో ఉంటుంది, నీ ఆలోచనలో ఉంటుంది. పోతన గారు భాగవతంలో చెప్పాడు చూడండి, తృప్తిని చెందని మనుజుడు సప్తద్వీపంబులనైన సకంబుడనే అన్నాడు. వామనుడు చెప్తాడు. అంటే మనిషికి తృప్తి అనేది కావాలి. ఎప్పుడైతే నీకు తృప్తి అనేది ఉన్నదో నీకు ఆనందము అనేది ఉంటుంది. నాకు ఇంతకన్నా అక్కర్లేదయ్యా, ఇది చాలు, నాకు ఉన్నది చాలు అని నువ్వు అనుకున్నంతసేపు నీకు ఇబ్బంది ఉండదు. ఇంకా కావాలి, ఇంకా కావాలి, ఇంకా కావాలి అని ఏదో కావాలి అని కనుక నువ్వు కోరుకున్నట్లయితే అప్పుడు నీకు అశాంతి అనేది పెరుగుతుంది, ఆనందం అనేది దూరం అయిపోతుంది, అశాంతి అనేది పెరుగుతుంది. అశాంతి ఎందుకని పెరుగుతుంది? నువ్వు ఏదో కావాలి అనుకున్నావు, ఆ కావాలి అనుకున్నటువంటిది నీకు రాలా, దానికోసం ఎదురు చూస్తున్నావు, అది నీకు రాలా. ఎప్పుడైతే అది నీకు రాలేదో దాన్ని పొందాలి అని ఇంకా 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 ప్రయత్నం చేస్తున్నావు, అది రాలేదు రాలేదు కాబట్టి నీకు బాధగా ఉంటుంది. సుఖము శాంతి అనేది ఉండదు, ఆనందము అనేది ఉండదు. అందుకే నువ్వు ఆనందంగా ఉండాలి అంటే ముందు నీకు తృప్తి అనేది ఉండాలి. ఏది కూడా ఇది కావాలి ఇది కావాలి అని ఎప్పుడు కూడా నువ్వు అడగకూడదు. నీకు దొరికినటువంటి దాంతో నువ్వు తృప్తి చెంది ఆనందంగా జీవించగలగాలి. అప్పుడే నీకు ఆనందం అనేది ఉంటుంది. నువ్వు ఏదైనా పొందితే ఉండేటటువంటి క్షణికమైనటువంటి ఆనందం, కానీ నీకు తృప్తి కనుక ఉంటే అప్పుడు నీకు వచ్చేటటువంటి శాశ్వతమైనటువంటి ఆనందం. నాకు వచ్చే డబ్బులు చాలండి, నాకు ఏమీ కోట్లు కోట్లు అక్కర్లేదు, ఎప్పుడైనా నేను హాస్పిటల్లో చేరితే డాక్టర్ గారికి బిల్లు కట్టడం కోసం డబ్బులు ఉంటే చాలు, నా దైనందిన జీవితం ఇలా గడిచిపోతే చాలు, నాకు ఇంతకన్నా ఏమీ అవసరం లేదు, నా కార్లు అక్కర్లేదు, మేడలు అక్కర్లేదు, మిద్దెలు అక్కర్లేదు, నాకేం మిగిలినవి ఏం అవసరం లేదు, ఎందుకంటే అవన్నీ నేను మేనేజ్ కూడా చేసుకోలేను, కాబట్టి నాకు అవేం వద్దు, ఇలా నా జీవితం వెళ్ళిపోతే చాలు అని నువ్వు ఎప్పుడైతే అనుకున్నావో అప్పుడు నీకు సగం మనశ్శాంతి వచ్చేసింది, సగం పైగా వచ్చేస్తుంది మనశ్శాంతి. మనశ్శాంతి ఎప్పుడైతే వచ్చిందో అప్పుడే నీకు సుఖము ఆనందము ఇవి కలిగినాయి. కాబట్టి ఆనందంగా ఉండాలి అంటే, ఈ లోకంలో ఆనందంగా ఉండాలంటే మొట్టమొదట నువ్వు చేయవలసినటువంటిది తృప్తి.
ఎంత సంపాదించినా ఏం చేసినా కూడా నీకు తృప్తి అనేది ఉండదు. ఈ విషయాన్ని మర్చిపోవద్దు. తృప్తి అనేది సామాన్యంగా ఉండదు నీకు, ఎవరికీ ఉండదు. ఎందుకంటే వాంట్స్ are unlimited. ఎకనామిక్స్లో మొట్టమొదటిగా చెప్పే సూత్రం అదే, కోరికలు అనంతములు. ఈ పుష్పక విమానం లాంటివి. ఒక కోరిక తీరితే ఇంకో కోరిక వస్తుంది, ఇంకో కోరిక తీరితే ఇంకో కోరిక వస్తుంది. నువ్వు రోడ్డు మీద నడిచి పెడుతూ ఉన్నావు, ఇలా నేను నడవలేను, సైకిల్ ఉంటే బాగుంటు అనుకున్నావు. సైకిల్ వచ్చింది, సైకిల్ తొక్కుతున్నావు. సైకిల్ నేను తొక్కలేను, స్కూటర్ ఉంటే బాగుండు అనుకున్నావు. స్కూటర్ వచ్చింది. కొంతకాలానికి స్కూటర్ బాగాలేదు, నాకు కారు కావాలి అనుకున్నావు. ఇలా నీ కోరికలోనే ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి పెరుక్కుంటూ వెళ్ళిపోతాయి అంతే. అందుకే వాంట్స్ are unlimited, కోరికలు అపరిమితములు. ఒకటి అనుభవిస్తే ఇంకో కోరిక వస్తుంది, దానివల్లే నీకు మనశ్శాంతి అనేది దూరం అవుతుంది. ఆ కోరిక తీర్చుకోవడం కోసం నువ్వు శ్రమపడాలి. అందుకే నీకు మనశ్శాంతి అనేది ఉండదు, ఆనందము అనేది కావాలి అని చెప్పేది. ఆనందం ఎట్లా వస్తుంది అంటే తృప్తితోనే వస్తుంది, పరాజ్ఞానంతోనే ఆనందం అనేది వస్తుంది. ఈ చరాచర జగత్తులో ఉన్నటువంటి పరమేశ్వర స్వరూపం ఒక్కటే, అదే సత్యము నిత్యము శాశ్వతమైనటువంటిది. ఆ పరమేశ్వర స్వరూపాన్ని నేను పొందాలి అని దాంట్లో ఇన్వాల్వ్ అయిపోయినావు అనుకోండి, దాని గురించి ఆలోచిస్తూ ఉన్నావు, దాని గురించే చదువుతూ ఉన్నావు, దాని గురించే మాట్లాడుతూ ఉన్నావు, నువ్వు అందులో లీనమైపోతావు. నువ్వు ఎప్పుడైతే ఆ పరమేశ్వర స్వరూపం ఆ జ్ఞానంలో లీనమైపోయినావో నీకంతా ఆనందమే, మిగిలింది ఏమీ లేదు ఇక్కడ. ఈ పరిసరాలు ఏవీ నీకు గుర్తుండవు. అందుకే ఇక్కడ ఆనందము అంటే పరాజ్ఞానాన్ని పొందితే ఉండేటువంటి ఆనందమే, అదే ఉత్తమోత్తమమైనటువంటి ఆనందము. ఇక లౌకికంలోకి వచ్చేప్పుడే తృప్తి అనేది కావాలి. దీని నుంచి నువ్వు పరాజ్ఞానాన్ని పొందాలి. కాబట్టి ఆనందము అనేది శాశ్వతమైనటువంటిది, మనశ్శాంతినిచ్చేటటువంటిది. ఆనందంగా ఉన్నటువంటి వాడికి ఏ రకమైనటువంటి జబ్బులు ఉండవు, రోగాలు ఉండవు, రొట్టెలు ఉండవు, దుఃఖం ఉండదు. నేను నాది అనేటటువంటి అహంకార మమకారాలు ఉండవు. అంతా పరాజ్ఞానం, పరమేశ్వర స్వరూపం. చరాచర జగత్తంతా పరమేశ్వరుడు అని నమ్ముతాడు. కాబట్టి ఏ రకమైనటువంటివి ఉండవు, అన్నింటినీ వదిలేసి కేవలుడుగా జీవిస్తాడు. అదే బ్రహ్మానందము. ఆ కేవలత్వాన్ని పొందటమే బ్రహ్మానందము అని అంటారు.